ఉన్నాం. ఈ నెల ఇరవై ఏడున జరిగేటటువంటి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నిక ఏదైతే ఉందో అందులో భాగంగా కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి నరేందర్ రెడ్డి గారికి మీ యొక్క ఓటు వేసి గెలిపించాల్సిందిగా ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నమస్కారం తెలియజేస్తా ఉన్నాం. ఒక్కసారి ఆలోచన చేయండి, పట్టభద్రులంతా కూడా చాలా ఆలోచన పరులు, సమాజం గురించి తెలిసిన వాళ్ళు, ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుందో ఎవరు ఎట్లాంటి వాళ్ళు కూడా పూర్తిగా ఒక అవగాహన ఉన్న కలిగినటువంటి మీరు ఇవాళ పది సంవత్సరాలు తెలంగాణ రాకముందు కొట్లాడి తెచ్చుకున్నటువంటి తెలంగాణ, నీళ్లు, నియామకాలు, నిధుల కోసం తెచ్చుకున్నటువంటి తెలంగాణలో తెలంగాణ ఏర్పడ్డ తర్వాత పది సంవత్సరాలుగా విద్యార్థులంతా కూడా ఉద్యోగాలు లేకుండా ఇబ్బంది పడినటువంటి పరిస్థితి ఉండే. అట్లాగే ఉద్యోగస్తులంతా కూడా మొదటి తారీఖు జీతం రావాల్సింది ఉంటే కనీసం జీతం ఎప్పుడు వస్తుందో కూడా తెలియని పరిస్థితులలో పది సంవత్సరాలు గడిచింది. మీరంతా కూడా మా కాంగ్రెస్ పార్టీ అధికారం రావాలని చెప్పేసి మేము ఎలాగైతే ప్రయత్నం చేసినామో మీరు పరోక్షంగా అందరూ కూడా విద్యార్థులు, ఉద్యోగస్తులు ప్రతి ఒక్కరు కూడా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చిర్రు. వచ్చినటువంటి తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత యాభై ఐదు వేల పైన ఉద్యోగాలను నియామకాలు చేసి వల్ల వారికి ఒక అవకాశాలు కల్పించింది. అట్లాగే ప్రతి సంవత్సరం కూడా ఉద్యోగుల క్యాలెండర్ కూడా ఏర్పాటు చేసి భవిష్యత్తులో ఇంకా ఉద్యోగులు నియామకాలు చేస్తామన్నటువంటి ఒక విషయాన్ని కూడా తెలియజేసినటువంటి పరిస్థితి ఉంది. అట్లాగే మొదటి వారంలోనే జీతాలు ఇచ్చేటటువంటి పరిస్థితిని కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. అంటే ఇవాళ ప్రజాపాలనలో